యేసుక్రీస్తు చెప్పిన మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది వచనంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మకయు నామంలో బాప్తిజమం ఏమని చెప్పాడు. ఆయన చెప్పింది తప్పని ఎవరన్నారు? గ్రామర్ తెలవనోడు అంటాడు ఆయన చెప్పింది తప్పని. కానీ గ్రామర్ తెలిసిన తెలుసు. ఎందుకంటే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో అన్నాడు. నామాలు కాదు, నామము. యొక్క అనే మాట వాడినప్పుడు వెళ్ళొక్కసారి తెలుగు టీచర్ని అడగండి, గ్రామర్ టీచర్ తెలుగు టీచర్ని అడగండి. యొక్క అనే మాట వాడినప్పుడు అది పేరు కాదు, అది తండ్రి యొక్క పేరు, కుమారుని యొక్క పేరు, పరిశుద్ధాత్మ యొక్క పేరు. పేర్లు కాదు, పేరు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మకు ఒక పేరుంది, ఒక నామం ఉంది. ఆ నామంలో బాప్తిసం ఏమన్నాడు ఆయన. ఆ నామమే అపోస్తుల కార్యములో అక్కడ అపోస్తులు ప్రకటించిన బోధ, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు నామమై ఉన్నది.